తిరుమలేశుడు కొలువుదీరిన శేషాచల అడవుల్లో మనకు అనేక పుణ్యతీర్థాలు ఉన్నాయి. అందులో ఒకటైన శ్రీ కుమారధార తీర్థం ముక్కోటి కార్యక్రమం ఈ నెల పద్నాలుగో తేదీన జరగనుంది. నేపథ్యంలో దీని ప్రాముఖ్యత ఏమిటి? ఫాల్గుణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజు మాత్రమే ఇక్కడ స్నానాలు ఎందుకు ఆచరిస్తారు అనే ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. యుగ ప్రత్యక్ష దైవమైన తిరుమలేశుడు కొలువుదీరిన శేషాచల అడవుల్లో మనకు అనేక పుణ్యతీర్థాలు ఉన్నాయి. వాటిల్లో కొన్ని తీర్థాలలో స్నానమాచరించటానికి సంవత్సరంలో కేవలం ఒక్కరోజు మాత్రమే భక్తులను అనుమతిస్తారు. ఇలా ఫాల్గుణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజు మాత్రమే కుమారధార తీర్థంలో స్నానమాచరించటానికి భక్తులను అనుమతిస్తారు. శ్రీవారి ఆలయానికి వాయువ్య దిక్కులో సుమారు పది కిలోమీటర్ల దూరంలో ఈ కుమారధార తీర్థం ఉంటుంది. పురాణ కథనం ప్రకారం కుమారస్వామి ఈ ప్రదేశంలోనే అష్టాక్షర మంత్రాన్ని జపించారని, అందుకే ఈ తీర్థానికి కుమారధార తీర్థం అనే పేరు వచ్చిందని చెప్తారు. అంతేకాకుండా కుమారధార తీర్థానికి సంబంధించిన అనేక కథలు ప్రచారంలో ఉన్నాయి. పద్మ, మార్కండేయ, వరాహ, వామన పురాణాలలో కుమారధార తీర్థానికి సంబంధించిన భిన్న కథలు ప్రచారంలో ఉన్నాయి. పూర్వం వయసు పడిన ఒక బ్రాహ్మణుడు శేషాచల కొండల్లో ఒంటరిగా తిరుగుతున్నారు. ఆయనకు కళ్ళు కనిపించవు, చెవులు వినిపించవు. ఆ సమయంలో కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీనివాసుడు ప్రత్యక్షమయ్యి ఆ పెద్ద ఆయనతో, నీవు ఒంటరిగా ఈ ప్రదేశంలో ఏం చేస్తున్నావని అడిగారు. అందుకు బదులుగా ఆయన తాను యాగం తపస్సు చేసి దైవరుణం తీర్చుకోవాలనుకుంటున్నానని బదులిచ్చారు. అంతటా శ్రీనివాసుడు పక్కనున్న కుమారధార తీర్థంలో స్నానమాచరించమని ఆ బ్రాహ్మణుని సూచించారు. అప్పుడు స్నానం చేసిన ఆ బ్రాహ్మణుడు ఒక్కసారిగా పంతొమ్మిదేళ్ల కుర్రాడిగా మారారు. ఆ రోజు ఫాల్గుణ పౌర్ణమి. అప్పటి నుండి ప్రతి ఏటా కుమారధార తీర్థంలో అందరూ స్నానం చేయటం ప్రారంభించారు. మరో కథనం ప్రకారం వామన పద్మ పురాణాల ప్రకారం తారకాసుడనే రాక్షసుణ్ణి వధించిన తరువాత కుమారస్వామి శేషాద్రి కొండలపై తపస్సు చేశారు. అనంతరం ఈ పుణ్యతీర్థంలో స్నానమాచరించి శాపముక్తి పొందారు. పరమేశ్వరుడి పుత్రుడైన శ్రీ కుమారస్వామి ఫాల్గుణ పౌర్ణమి రోజు ఇక్కడ స్నానమాచరించడం వల్ల ఈ పుణ్యతీర్థానికి కుమారధార అనే పేరు వచ్చింది. అందుకే ప్రతి సంవత్సరం ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి నాడు ఈ కుమారధార తీర్థంలో భక్తులందరూ స్నానమాచరిస్తారు. అందుకే ప్రతి సంవత్సరం ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి నాడు కుమారధార తీర్థంలో భక్తులందరూ స్నానం చేసేందుకు భారీ సంఖ్యలో తరలివస్తారు. ఇక్కడ స్నానమాచరించటం వల్ల తమ శక్తి సామర్థ్యాలు పెరుగుతాయని నమ్ముతారు. ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను, సూచనలు కమెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్కి షేర్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం.